టాలీవుడ్ అనే తెలుగు సినిమా పరిశ్రమ, బాలీవుడ్ అనే హిందీ, కోలీవుడ్ అనే తమిళ్, ఈ సినిమా పరిశ్రమల మధ్య కూడా ఎప్పుడు పోటీ బాగానే ఉంటుంది. ఎవరి సినిమా ఎక్కువ కలెక్షన్స్ వసూలు చేసింది, ఏ పరిశ్రమ సత్తా చాటింది అని. బట్ ఈ సంవత్సరం తెలుగు సినిమా పరిశ్రమ అయితే ఆ పోటీలో చతికిలబడింది. ఎందుకంటే పోయిన సంవత్సరం పుష్ప టూ అయినా కల్కి లాంటి సినిమాలైనా వెయ్యి కోట్లను క్రాస్ చేసే కలెక్షన్స్ తో తెలుగు సినిమా పరిశ్రమ దాని సత్తా బాక్స్ ఆఫీస్ దగ్గర చూపించాయి. బాలీవుడ్, కోలీవుడ్ పోటీలో నిలబడలేకపోయాయి. బట్ ఈ సంవత్సరానికి వస్తే ఇప్పటికే బాలీవుడ్లో కొన్ని రెండు మూడు సినిమాలు ఐదు వందల కోట్లు క్రాస్ చేసినవి ఉన్నాయి. అండ్ కోలీవుడ్ తమిళ్లో కూడా ఐదు వందల కోట్లు క్రాస్ చేసినవి ఉన్నాయి. కానీ తెలుగు పరిశ్రమలో ఐదు వందల కోట్లు కాదు కదా, మూడు వందల కోట్ల మార్కును కానీ టచ్ చేసిన సినిమా లేకుండా పోయింది. ఈ సంవత్సరం కూడా పాన్ ఇండియా సినిమాలను వచ్చాయి. గేమ్ చేంజర్ అని వచ్చింది, ఈయన హరిహర వీరమల్లు అని అది కానీ ఐదు భాషల్లోనే వచ్చింది, డాకు మహారాజ్ అని వచ్చింది, చాలానే వచ్చాయి పాన్ ఇండియా సినిమాలు అంటూ. హిట్ త్రీ అని వచ్చింది పాన్ ఇండియా సినిమా అంటూ. ఏది కూడా కనీసం రెండు వందల యాభై కోట్ల మార్కును కానీ టచ్ చేయలేకపోయింది. నువ్వు మూడు వందల ఐదు వందల కథ పక్కన పెట్టు. అయితే OG అనే ఒక సినిమా వచ్చింది, విపరీతమైన హైపు. హైపే కాకుండా అఫీషియల్గా వెయ్యి రూపాయలు టికెట్ పెట్టి కనీసం దాని రికార్డ్స్ కన్నా ఉపయోగపడాలని చెప్పి అనుకున్నారేమో ప్రభుత్వ పెద్దలు, కానీ తెలియదు. కానీ లేకుంటే వెయ్యి రూపాయలు కనుక పెట్టకపోతే ఫస్ట్ ఒక రోజులను వీలైనంత వరకు దొబ్బేయకపోతే ఈ సినిమా కూడా కాపాడబడదు, మరోసారి ఫ్లాప్ లిస్ట్లో చేరిపోతుందని చెప్పి భయపడ్డారు. కారణం ఏంటో తెలియదు కానీ ప్రభుత్వమే వెయ్యి రూపాయలు వసూలు చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. అట్లా అనుమతించింది కాబట్టే ఫస్ట్ రోజే దాదాపు నూట యాభై ఐదు కోట్లేమో కలెక్షన్ చేసినట్లు ట్రేడ్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఫస్ట్ రోజు నూట యాభై ఐదు కోట్లు. సో ఫస్ట్ రోజే అంత వసూలు చేసింది. ఇంకా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎక్కువ చేస్తుంది, సెలవులు ఉన్నాయి, వీకెండ్స్ ఉన్నాయి. సో ఐదు వందల క్లబ్బులు కోట్ల క్లబ్బులు ఖచ్చితంగా టచ్ అవుతుంది అని చెప్పి అనుకున్నారు. తీరా చూస్తే ఫస్ట్ రోజు నూట యాభై ఐదు కోట్లు పోతే మిగిలిన ఇన్ని రోజులుగానే వంద కోట్ల వరకే పరిమితం అయిపోయిందని, రెండు వందల యాభై ఐదు కోట్లకు మించి దానికి రాలేదని ప్రపంచవ్యాప్తంగా, తెలుగుతో పాటు పక్క రాష్ట్రాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా కూడా అంత డబ్బులు పెట్టి వసూలు చేసినా కూడా. అయితే కొన్ని కొన్ని ఏరియాలో ఇంకా బ్రేక్ ఈవెన్ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. సో కనీసం OG అయినా ఆ సినిమాలతో పోటీపడి దరిదాపుల్లో కన్నా తీసుకెళ్తుందేమో తెలుగు సినీ పరిశ్రమ అనుకున్నారు. కానీ ఇది కూడా వెయ్యి రూపాయలు ఫస్ట్ పెట్టారు కాబట్టే ఇదైనా ఆ కలెక్షన్లు చూసిందేమో.
ఎందుకంటే ఆయన మీద అభిమానం, సినిమా అభిమానం ఉన్నోళ్ళు ఫస్ట్ రోజే పోయి అప్పో సొప్పో చేసి ఉన్నోళ్ళు కొనింటారు, లేనోళ్ళు అప్పో సొప్పో అయినా చేసి వెయ్యి రూపాయలు పెట్టయితే కొన్నారు కదా. సో అట్ట నూట యాభై ఐదు కోట్లు వచ్చింది వెయ్యి రూపాయలు టికెట్ పెడితే. మిగిలిన అంతా కూడా ఇప్పటి వరకు వంద కోట్లే వచ్చిందని చెప్పి ట్రేడ్ వర్గాలు, కనీసం మూడు వందల కోట్లను కూడా ఇంకా టచ్ చేసే పరిస్థితి లేదు అని. సో తెలుగు సినిమా పరిశ్రమని ఈసారి మిగిలిన సినిమా పరిశ్రమల పోటీలో ఓజీ కాపాడుతుంది అనుకున్నారు, కానీ ఆహా ఇది కూడా అయితే కాపాడలేకపోయింది. వెయ్యి రూపాయలు సినిమా టికెట్ పెట్టి వసూలు చేసినా కూడా కాపాడలేకపోయింది.